హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్న 500 రూపాయల gas subsidy పథకం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ పథకం ప్రత్యేకంగా మహిళల కోసం ప్రారంభించబడింది. గ్యాస్ ధరలు పెరుగుతున్న నేపథ్యంలో పేద మరియు మధ్యతరగతి కుటుంబాలపై భారం తగ్గించడానికి ఈ పథకం ప్రవేశపెట్టింది. ఇప్పుడు ఈ సబ్సిడీని ఎవరు పొందగలరు, ఏ విధంగా దరఖాస్తు చేయాలి, ఈకేవైసీ అంటే ఏమిటి, అన్ని విషయాలు ఒక్కొక్కటిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, TG government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ముందుగా ఎలిజిబిలిటీ గురించి చెప్పాలంటే ఈ 500 రూపాయల గ్యాస్ సబ్సిడీని తెలంగాణ ప్రభుత్వం దీపం పథకం కింద అందిస్తుంది. దీపం పథకం లబ్ధిదారులు అంటే తెల్ల రేషన్ కార్డు కలిగిన మహిళలు ఈ సబ్సిడీకి అర్హులు. ఒక కుటుంబానికి ఒక గ్యాస్ కనెక్షన్ మాత్రమే ఉండాలి. ఇప్పుడు ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈకేవైసీ పూర్తి చేయడం తప్పనిసరి. gas subsidy నేరుగా మీ బ్యాంక్ ఖాతాలో జమ కావాలంటే మీ ఆధార్ నెంబరు, మీ గ్యాస్ కనెక్షను మరియు బ్యాంక్ ఖాతాతో లింకే ఉండాలి. ఇప్పటి వరకు ఈకేవైసీ చేయని వారు సమీపంలోని మీ సేవా సెంటరు, గ్యాస్ ఏజెన్సీ లేదా బ్యాంకు బ్రాంచ్కు వెళ్ళి ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. అది పూర్తయిన తర్వాత ప్రతి గ్యాస్ సిలిండరు కొనుగోలు చేసినప్పుడు 500 రూపాయల సబ్సిడీ ప్రభుత్వం నేరుగా మీ బ్యాంక్ ఖాతాలో జమ చేస్తుంది. ఇది పూర్తిగా డీబీటీ ద్వారా వస్తుంది. అంటే మీరు సిలిండర్ కొన్న తర్వాత ప్రభుత్వం 500 రూపాయల మొత్తాన్ని మీ ఖాతాలో క్రెడిట్ చేస్తుంది. ఒక సిలిండర్కి సబ్సిడీ 500 రూపాయలు మాత్రమే ఉంటుంది మరియు ఇది మహిళ పేరుపై ఉన్న కనెక్షన్కే వర్తిస్తుంది. ఇప్పుడు మనలో చాలామంది అడుగుతున్న ప్రశ్న, ఎప్పటి నుండి ఈ సబ్సిడీ వస్తుంది? ప్రస్తుతం ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేయడం ప్రారంభించింది. ఇప్పటికే ఈకేవైసీ పూర్తి చేసిన వారికి మొదటి సబ్సిడీ మొత్తాలు ఖాతాలో జమవుతున్నాయి. ఇంకా చేయని వారు త్వరగా పూర్తి చేసుకుంటే వచ్చేసారి నుంచి వారికి కూడా సబ్సిడీ వస్తుంది. అంతేకాదు, ప్రభుత్వం దీపం పథకం ద్వారా కొత్త లబ్ధిదారులను కూడా చేర్చే ప్రక్రియను ప్రారంభిస్తుంది. అంటే గ్యాస్ కనెక్షను లేని మహిళలు దరఖాస్తు చేసుకుని గ్యాస్ కనెక్షన్ పొందవచ్చు. తద్వారా భవిష్యత్తులో ఈ సబ్సిడీకి అర్హులవుతారు. కాబట్టి ఫ్రెండ్స్, మీరు తెలంగాణలో మహిళ అయితే తెల్ల రేషన్ కార్డు ఉంటే తప్పనిసరిగా మీ ఈకేవైసీ పూర్తి చేసుకోండి. అప్పుడు ప్రతి గ్యాస్ సిలిండర్కి 500 రూపాయల సబ్సిడీ మీ ఖాతాలో వస్తుంది.
సో ముఖ్యంగా ఈకేవైసీ చేయకపోతే సబ్సిడీ డబ్బులు రావడం లేదు. కాబట్టి ఆలస్యం చేయకుండా ఈరోజే మీ సేవ లేదా గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి ఈకేవైసీ పూర్తి చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.